అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. సృష్టికర్త, పోషకుడు, పరిపాలకుడైనటువంటి ఆకాశాలపైన నా దైవం పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈ రోజంతా శుభమైందిగా చేయమని, మేలైందిగా చేయమని, ప్రతి ఆపద నుంచి, ప్రతి కీడు నుంచి మనందరినీ రక్షించమని వెంకటాపురం మసీద్ తరపున, మసీదులో నమాజ్ చేసిన వారి తరపున మరియు ప్రజల వెంకటాపురం గ్రామస్తులందరి తరపున మనస్ఫూర్తిగా దైవాన్ని శరణు వేడుతూ ముప్పైవ అధ్యాయం చివరి దైవ గ్రంథం ముప్పై మూడవ వచనం. మానవుల స్థితి ఎలాంటిదంటే అని చెప్పి చెప్తున్నాడు. దానికంటే ముందు మనం సృష్టికర్త అని చెప్పుకున్నాం. భూమి ఆకాశాలని సృష్టించిన వాడినే దైవం అనాలి, ఆయనే దైవం. ఆ దైవత్వం అనేది మనం వేరే వాళ్ళకి ఇస్తే వేరే వాళ్ళకి రాదు. వచ్చిన వాళ్ళు గురువులు, భూమి మీదకి వచ్చిన వాళ్ళు యుగ పురుషులు, ఋషీశ్వరులు, ప్రవక్తలు, ఎవరి హోదా వాళ్ళకి ఇచ్చాడు ఆ దైవం. కానీ దైవత్వం అనేది మాత్రం ఎవరికి ఇవ్వలేదు. దైవత్వం భగవంతుడి సొంతం, దైవం యొక్క సొంతం, ఆయన హక్కు అది. ఎందుకంటే ఇదంతా సృష్టించిన సృష్టి యజమాని ఆయన. ఈ భూమి ఆకాశాలు ఎలా ఉండాలి, సూర్యచంద్రుల దూరం ఎలా ఉండాలి, భూమి సూర్యుడి దూరం ఎలా ఎంత ఉండాలి, ఇదంతా కూడా మనిషిలో ఎంత శరీరం ఎంత హైట్ ఉండాలి, కళ్ళు ఎక్కడ ఉండాలి, చెవులు ఎలా ఉండాలి, ఎంత శబ్దం వినాలి, చేతులు ఎంత పొడుగు ఉండాలి, కాళ్ళు ఎంత పొడుగు ఉండాలి, చేతులకి ఎన్నేళ్ళు ఉండాలి, కాళ్ళకి ఎన్నేళ్ళు ఉండాలి, ఇదంతా కూడా డిజైన్ చేసింది ఆయన. కాబట్టి ఆయనే సృష్టికర్త అయిన దైవం. ఈ డిజైన్ చేయడంలో ఎవరు ఆయనకు సహాయం చేయలే. కాబట్టి సృష్టికర్త అంటే సృష్టించిన వాడు. ఎలా సృష్టించాడో మీ కళ్ళతో చూస్తూ మీ జ్ఞానంతో ఆలోచించినప్పుడే మీకు దైవం ఎవరో అర్థమవుతుంది. అంతేగాని ఎవరి దేవుడు వాళ్ళకున్నాడు అని అనుకోవటం, గ్రంథాల యొక్క పరిశీలన లేకపోవటం, యుగ పురుషుల యొక్క మార్గదర్శకత్వం తెలియకపోవటం, దానివల్ల మనం ఎవరి దేవుడు వాళ్ళకున్నాడు కాదు. సృష్టికి ఒక్కడే దేవుడు ఉన్నాడు. ఆయన మనుషులకు ముందు హృదయాల్లో పరిశీలన కోసం ఆయన హృదయంలోనే స్థానం ఇచ్చాడు. మానవుల స్థితి ఎలాంటిదంటే వారికి ఏదైనా కష్టం కలిగినప్పుడు, వారికి ఏదైనా ఆపద కలిగినప్పుడు వారు వారి దైవం వైపునకు మరలి ఆయనకు మొరపెట్టుకుంటారు. మనం చెప్పుకుంటే ఇక్కడ వెంకటాపురం నుంచి ముదిగొండ పోతున్నాం, ఖమ్మం పోతున్నాం, బండి వేసుకొని బయ్యన పోతున్నాం, ఏదో అర్జెంట్ పని ఉండి అట్లా రోడ్డు ఎక్కబోయేసరికి చూసుకోలేదు, అటు కోదాడ నుంచి బయ్యన లారీ వస్తుంది. లారీ వస్తుంది, దగ్గర పోయేసరికి చూసుకోలేదు, కొద్దిపాటిలో కొద్దిగా అలా కటింగ్ కొట్టి తప్పించుకున్నాం. ఒక్కసారిగా ఏమవుతుంది, గుండెల్లో దర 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 భయం అయిపోయి ప్రాణభయం పట్టుకొని వామ్మో పైకి చూసి దేవుడా ఇవాళ నువ్వు కాపాడకపోతే నా పని అయిపోయేదే అని అంటాం. అప్పుడు పైవాడు గుర్తొస్తాడు. నీకు కష్టం వచ్చినప్పుడు, చనిపోతాననే ప్రాణభయం పట్టుకున్నప్పుడు భూమి మీద అన్నీ మర్చిపోతాం. ఆకాశం వైపు చూసి ఏమంటావు? దేవుడా, ఇవాళ నువ్వు నన్ను కాపాడకపోతే నా పని అయిపోయేది. ఆ కష్టం వచ్చినప్పుడు ఎవరినైతే మొరపెడుతున్నారో, ఎవరి వైపు అయితే మరుగుతున్నారో ఆయనే మీ దేవుడు. మరి అలాంటిది ఆయన చెప్తున్నాడు. తర్వాత ఆయన తన కారుణ్య కారుణ్యపు మాధుర్యాన్ని కొంచెం మీకు రుచి చూపిస్తే అప్పుడు మీరు అప్పుడు వారిలో కొందరు వెంటనే షిర్కు చేయటం ప్రారంభిస్తారు. మేము చేసిన ఉపకారానికి వ్యతిరేకత చూపడానికి గాను సరే మంచిది, సుఖాలు అనుభవించండి. మళ్ళీ ఎలా ఉంటుంది మనిషి స్థితి అంటే, ఆ సమయం అయిపోయింది, ఆ ఆపద అయిపోయింది, ఇక ఖమ్మం పోయిండు పని చూసుకొని వచ్చిండు, ఖమ్మం పోయి ప్రశాంతంగా ఈ ఆపద అయిపోయిన ఐదు నిమిషాల లోపే మళ్ళీ పైవాడిని మర్చిపోతాం. ఇక నేను ఎప్పుడు పైవాడిని అసలు అడగనే అడగలేదు, ఏ ఆపద గురించి మొరపెట్టలేదు, ఎప్పుడూ నేను ఆయన గుర్తే చేయలేదు అన్నట్టుగా మర్చిపోతాడు. ఇది మనిషి స్థితి. అతన్ని వదిలిపెట్టండి, నేను గుర్తు చేశాను తన ఆత్మకి, నువ్వు నా దగ్గర నుంచే భూమి మీదకి వెళ్ళావు, మళ్ళీ నా దగ్గరికే వస్తావు. ఇది ఎందుకు అంటే నా దగ్గరకు వచ్చేలోపు నన్ను గుర్తించడానికి నీకు ఈ ఆపద ఇచ్చాను, ఈ కష్టం ఇచ్చాను, ఈ పరీక్ష పెట్టాను, మళ్ళీ పరీక్ష తర్వాత మళ్ళీ మర్చిపోయావు నువ్వు. అసలు ఎప్పుడు కూడా నన్ను అడగనే అడగలేదు, నాకు మొరపెట్టలేదు అనే విధంగా నీ ప్రవర్తన ఉంది అనేటటువంటి విషయం దైవం అంటున్నాడు. మళ్ళీ వ్యతిరేకత, అలా ఖాళీగా ఉంటాడా, కాముగా ఉంటాడా? మళ్ళీ అందరినీ దైవత్వం ఇచ్చేసి ఆయన పైవాడితో అందరినీ సమానంగా నిలబెట్టేస్తాడు. అందరూ ఒకటే, అందరు సమానం. అందరు సమానమే కాదు, దైవత్వం ఎవరికి లేదు, ఒక్క భగవంతుడికే ఉంది. ఆయన పుట్టించేవాడే కానీ పుట్టేవాడు కాదు, ఆయన మరణాన్ని ఇచ్చేవాడే కానీ మరణించేవాడు కాదు. మీ గుండెలో ఉంది ఆ మాట. ఎంతవరకు ఎవరైనా దేవుడిని చూసారంటే ఎవరు చూడలేదు. దేవుడు కనిపించడు భూలోకంలో, స్వర్గలోకంలో ఉన్నాడు, పరలోకంలో ఉన్నాడు, ఏడు ఆకాశాల పైన ఉన్నాడు. ఆయన అక్కడ పోయా చూస్తాం. కాబట్టి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, త్వరలోనే మీకు తెలిసిపోతుంది. వ్యతిరేకత పాటించి వారి ఇష్టానుసారం ఎవరికి పడితే వారికి దైవత్వం ఇవ్వటం అనేది భూమి ఆకాశాలలో క్షమించరానటువంటి పాపం అంటున్నాడు. ఒక భార్యాభర్తల బంధంలో భార్య గుండెల నిండా ఎలాగైతే భర్తకే చోటుండాలో, భార్యాభర్తల బంధం పెట్టిన భగవంతుడికి గుండెలో భార్యాభర్తల బంధం వంద రెట్లు, వందకు వంద శాతం ప్రేమ ఉంటే వెయ్యి శాతం ప్రేమ ఉండాలి భగవంతుడు ఒక్కడని గుండెల నిండా. ఎందుకంటే భార్యాభర్తల బంధం పెట్టిందని ఏ జీవికి ఇవ్వనటువంటి అనుగ్రహాన్ని సృష్టికర్త అయిన దైవం భగవంతుడు మానవుడికి ఒక బాధ్యతగా ఇచ్చాడు. నీ హక్కు నువ్వు కోరుకున్నప్పుడు భగవంతుడి హక్కు చెల్లించాలా వద్దా? దైవం యొక్క హక్కు చెల్లించాలా వద్దా? ఆయన అడగమంటున్నాడు. మరి నలభై వచనంలో ఆయనే మిమ్మల్ని పుట్టించాడు. ఎవరు పుట్టించారు మళ్ళీ? తల్లుల గర్భాలలో ఎనిమిది వందల కోట్ల మంది జనాభాని మూడు పొరల చాటున ఎలా పుట్టించాడు అంటే, కటిక చీకట్లో నీ కళ్ళు ఎలా ఉండాలి, ఎంత సైజు ఉండాలి, కంటిలో నరాలు ఎన్ని ఉండాలి, కంటి పొరలు ఎన్ని ఉండాలి, ఆయన కన్ఫ్యూజ్ కాలే. నిన్ను తయారు చేయటంలో నీ మెదడు ఏ సైజు ఉండాలి, మెదడులో మెదడులో నరాలు ఏ సైజు ఉండాలి, అదేంటుందా? ఇదంతా కూడా లోపల భాగాలు, చిన్న పేగులు పెద్ద పేగులే కాదు, నీ గుండెలో గదుల్ని, గదుల్లో నరాల్ని, నరాల్లో ప్రవహించే రక్తాన్ని నడిచేలా సృష్టించినటువంటి ఆ దైవం నిన్ను తల్లి గర్భంలోనే సృష్టించాడు. నిన్ను నన్నే కాదు, భూమండలం మీద ఉన్న ప్రతి మానవుని అలా సృష్టించాడు, ప్రతి జీవిని అలాగే సృష్టించాడు. కాబట్టి ఆయన్ని తెలుసుకోవడానికి ఈ లోకం అంతా మనిషికి వశం చేయడం జరిగింది. ఆయన్ని తెలుసుకొని ఆయన్ని ఒక్కడిగా నమ్మి ఆయన్ని పుట్టించేవాడిగా, ఆయన్ని మరణాన్ని ఇచ్చేవాడిగా, మరణించేవాడిగా కాదు, పుట్టేవాడిగా కాదు, ఆయన్ని కనిపించేవాడిగా కాదు, కనిపించని వాడిగా మనస వాచ కర్మన ఆరాధన చేయటమే దైవాన్ని ఒకే ఒక్కడిగా ఒప్పుకొని మానవ జీవిత పరమార్థం. ఇది గ్రంథాల బోధ. దివ్య ఖురాన్ చివరి దైవ గ్రంథం. గ్రంథాలన్నీ నమ్మమని కండిషన్ పెడుతుంది దైవం. అందుకే కానీ అన్ని గ్రంథాలు నమ్మాలి. ఎందుకంటే ప్రతి గ్రంథంలో భగవంతుడు ఒక్కడే పరిచయం అయ్యాడు. భాషాపరమైన మార్పే తప్ప భగవంతుడు ఒక్కడే, సృష్టికర్త అయిన దైవం ఒక్కడే. మానవుడికి భూలోకం పరీక్షా జీవితం. యుగ పురుషులందరూ భూమి మీదకి వచ్చారే. యుగ యుగానికి ఒక యుగ పురుషుడు, ఇద్దరిద్దరు ప్రవక్తలు, ముగ్గురు ముగ్గురు ప్రవక్తలు, ఒక్కొక్క ప్రవక్త యుగానికి, కాలానికి, సమాజానికి, జాతికి ప్రవక్తలు వచ్చారు. వారందరూ వచ్చి మేమే దేవులమి, మాకు భక్తి చేయండి అని ఏ ప్రవక్త చెప్పలా, ఏ యుగ పురుషుడు చెప్పలా, ఏ ఋషీశ్వరుడు చెప్పలా. వాళ్ళు ఆ ఒకే ఒక్క దైవాన్ని పరిచయం చేశారు. వారు కూడా కష్టాలు అనుభవించారు, వారికి కూడా భార్య పిల్లలు ఉన్నారు. వారు మనిషి కష్టాల్లో ఎవరిని తెలుసుకొని ఎవరిని ఆరాధించాలి, ఆనందంతో సుఖ సంతోషాలతో ఉన్నప్పుడు ఎవరికి భయపడాలి, ఎవరిని ఆరాధించాలి అనేది మార్గదర్శకంగా చూపించారే తప్ప మేము దేవుళ్ళని మమ్మల్ని ఆరాధించండి అని చెప్పి ఎవరు కూడా చెప్పలేదు. కాబట్టి మానవుడికి ఇది పరీక్ష, జ్ఞానానికి పరీక్ష. నీకు సంపద ఇచ్చాను, నీ సంపద నీకు పరీక్ష, నీ జ్ఞానం నీకు పరీక్ష, నీ ఆయుష్ నీకు పరీక్ష, నీ బంధాలు నీకు పరీక్ష. బంధాలని బాధ్యతగా నిర్వర్తిస్తూ సంపదని జాగ్రత్తగా సంపాదించుకుంటూ పుణ్య మార్గాల్లో ఖర్చు పెట్టుకుంటూ మరి ఈ సమయాన్ని పాప పనుల నుంచి, ఈ ఆయుష్ని పాప పనుల నుంచి దూరంగా కాపాడుకుంటూ పుణ్యాలకి ఈ సమయాన్ని మరి వాడుకుంటూ మానవ జీవిత పరమార్థాన్ని పొందేటటువంటి అదృష్టాన్ని, అనుగ్రహాన్ని ప్రసాదించమని ఆ దైవంతో దువా చేస్తున్నాను. ఆమీన్. వాకిద్ అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.